హాయ్ ఆల్, మన ఛానల్లో ఉన్న నిరుపేద విద్యార్థులను దృష్టిలో ఉంచుకొని AP group 2 full course 500 రూపాయలకే అందించడం జరుగుతుంది. 6 నెలల వ్యాలిడిటీతో. Top most faculty 20 years experience కలిగిన టోటల్ హైదరాబాద్లోనే టాప్ ఫ్యాకల్టీ చేత క్లాసెస్ అయితే మీకు అందుబాటులో ఉంటాయండి. కేవలం 500 రూపాయలకే ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్కి రెండింటికి అందుబాటులో ఉంటాయి. ఒకసారి డెమో చూసి కోర్స్ తీసుకోండి. మీరు ఇప్పుడు తీసుకున్నా కూడా మీరైతే ప్రిలిమ్స్ క్రాక్ చేయవచ్చు ఈజీగా. దీంతో పాటుగా గ్రూప్ 2 చరిత్రలోనే మరి 50,000 ప్రశ్నలతో తెలుగు అకాడమీ పుస్తకాలు ప్రామాణికంగా టెస్ట్ సిరీస్ లాంచ్ చేశామండి. కేవలము 99 రూపాయలకే అందజేస్తున్నామండి. ఎంతండి? జస్ట్ 99 రూపీస్ మాత్రమే 1 ఇయర్ వ్యాలిడిటీతో. ఓకేనా? ప్రతి టాపిక్కి టెస్ట్ ఉంటుంది, ప్రతి టాపిక్కి ఉచితంగా పీడిఎఫ్ అందచేయడం జరుగుతుంది. App link in video description. Okay, మరి వీటిని ఏ విధంగా తీసుకోవాలంటే ముందుగా ప్లే స్టోర్ నుండి యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ విధంగా లోగో ఉంటుంది, లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఈ విధంగా చేసిన తర్వాత ఇక్కడ చూడండి, స్టోర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఓపెన్ చేసిన తర్వాత మీ మొబైల్ నెంబర్తో రిజిస్టర్ అయిన తర్వాత స్టోర్ పైన క్లిక్ చేయగానే, ఒకవేళ మీరు కోర్స్ పర్చేజ్ చేసిన ఈ విధంగా మీ కోర్సును ఓపెన్ చేయాలి. స్టోర్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే అన్ని కోర్సులు కనిపిస్తాయండి. మీరు ఏ కోర్స్ తీసుకున్నారు, గ్రూప్ 2 సచివాలయం, గ్రూప్ 2 టెస్ట్ సిరీస్, ఈ విధంగా మీరు తీసుకున్న కోర్సుని సెలెక్ట్ చేసిన తర్వాత కంటెంట్ ఆప్షన్ కనిపిస్తుంది. ఓకే, కంటెంట్ పైన క్లిక్ చేయగానే అన్నీ కనిపిస్తాయి. ఆ ఫోల్డర్ పైన క్లిక్ చేయగానే అన్నీ ఓపెన్ అవుతాయండి. ఓకేనా? సో మంచి అవకాశాన్ని ఉపయోగించుకోండి ఫ్రెండ్స్. అతి తక్కువ ధరలో మరి కోర్స్ అయితే లాంచ్ చేయడం జరిగింది. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for support. Have a nice day. Bye.
Hi. ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని, సమాజంలో ఒక గుర్తింపు తెచ్చుకోవాలని, జీవితంలో స్థిరపడాలని ఎంతోమందికి ఒక కల. కానీ ఆ కలని కొద్దిమంది నిజం చేసుకుంటారు. ముఖ్యంగా గృహిణులు, ప్రైవేటు ఉద్యోగాలు చేసుకునే వారికి ఇది సాధ్యమేనా? మీకుండే అవరోధాల్లో ముఖ్యంగా మూడు. అవి: మొదటిది కుటుంబ బాధ్యతలు, రెండవది సమస్యలు, అవి ఆర్థికపరమైనవి కావచ్చు, సామాజికపరమైనవి కావచ్చు, మానసికపరమైనవి కావచ్చు. మూడవది సమయం లేకపోవడం. ఈ మూడింటిని కనుక మీరు అధిరోహించగలిగితే ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగం సాధించవచ్చు. మీకు ఈ సందర్భంగా ఒక అమ్మాయి గురించి చెప్పాలనుకుంటున్నాను. మా దగ్గర క్లాసెస్కి ఒక అమ్మాయి ఎప్పుడూ లేటుగా వస్తుండేది. ఒకరోజు తను అడిగాను, ఎందుకు లేటుగా వస్తున్నావు అని. తను తన గురించి చెప్తూ, సార్ నేను వర్కింగ్, నాకు అప్పుడప్పుడు ఆఫీస్లో లేట్ అవుతుంది, మా హస్బెండ్ ఒక చిన్న ప్రైవేట్ ఎంప్లాయీ సార్, మాకు ఒక బాబు ఉన్నాడు, కానీ నేను ఎలాగైనా ప్రభుత్వ ఉద్యోగం సాధించాలి సార్ అని. నేను అప్పుడు అడిగాను, టైం ఎలా సరిపోతుందమ్మా నీకు అని. తను చెప్పింది, నేను మార్నింగ్ 4 o'clock లేస్తాను సార్, 4 to 7 చదువుకుంటాను. అలాగే నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నాకు 1 అవర్ జర్నీ ఉంటుంది బస్లో. అప్పుడు బస్లో నేను ఫోన్లో క్లాసెస్ వింటాను, మళ్ళీ రిటర్న్లో కూడా వీలైనంతవరకు ఫోన్లో క్లాస్ వింటాను, నైట్ 10 to 12 వరకు చదువుకుంటాను సార్ అని.
నాకు అప్పుడు ఆ అమ్మాయిలో ఎంతో ఆత్మవిశ్వాసం కనిపించింది. అప్పుడు నేను అన్నాను, don't worry అమ్మ, 100% will get the job, go ahead అని చెప్పాను. అక్కడికి సీన్ కట్ చేస్తే ఒక 5-6 మంత్స్ తర్వాత నాకు అమ్మాయి ఫోన్ చేసింది. Sir, I got 3 jobs. ఐబీపీఎస్లో clerical job వచ్చింది, ఎల్ఐసిలో వచ్చింది, అలాగే ఎస్బీఐ పీఓ కూడా వచ్చింది సార్ అని. ఫైనల్గా తను ఎస్బీఐ పీఓ సెలెక్ట్ చేసుకుంది. తను ప్రజెంటు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మేనేజర్గా జాబ్ చేస్తుంది. తన ప్రజెంట్ సాలరీ 1 lakh plus. చూశారా, కేవలం 5 నుంచి 6 నెలల్లోనే తన జీవితాన్ని తనే మార్చేసుకుంది. ఈ ఒక్క అమ్మాయే కాదు, మన కళ్ళ ముందు ఎంతోమంది కనిపిస్తుంటారు. రీసెంట్గా అనంతపూర్ జిల్లాకు చెందిన భారతి అనే అమ్మాయిని తీసుకోండి. నిరుపేద కుటుంబం, కూలి పనికి వెళ్తూ కూడా తను కుటుంబ బాధ్యతలు నిర్వర్తిస్తూ పిహెచ్డి కంప్లీట్ చేసింది. అలాగే ఒక అంబికాని తీసుకోండి. 14 సంవత్సరాల్లో పెళ్ళైంది వయసులో, 18 సంవత్సరాల వయసులో పిల్లలు పుట్టారు. ఆ తర్వాత చదువును కొనసాగించి ఈరోజు ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయింది. అలాగే చెప్పుకుంటూ పోతే ఎంతోమంది ఫస్ట్ అటెంప్ట్లోనే మన కళ్ళ ముందే ఐఏఎస్, ఐపీఎస్ సాధించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మరి వీళ్ళందరికీ సాధ్యమైంది మీకెందుకు కాదు? సో my dear friends, మీకు ఎలాగైనా జాబ్ సాధించాలనే బలమైన కోరిక ఉంటే ఖచ్చితంగా మీరు ఆ జాబ్ని సాధించగలుగుతారు. సో దీనికి సంబంధించి ఈరోజు మీకు ఈ గ్రూప్ 2 మనకి కేవలం 70 డేస్ మాత్రమే టైం ఉంది. మరి ఇంత తక్కువ సమయంలో మనము క్వాలిఫై కావాలంటే ఎలా మీరు ప్లాన్ చేసుకోవాలనేది నేను ఇప్పుడు మీకు డిస్కస్ చేయబోతున్నాను. సో మీకు తెలుసు, మీకు 5 సబ్జెక్ట్స్ ఉన్నాయి. సో 5 సబ్జెక్ట్స్లో మనకి ఈ సబ్జెక్ట్కి మనకి 30 మార్క్స్ ఉంటాయి. సో మనకు మొత్తం 150 మార్క్స్. సో 150 మార్క్స్ అంటే మనకి ఇందులో క్వాలిఫై కావాలంటే ఎన్ని మార్క్స్ తెచ్చుకోవాలనేది ఫస్ట్ మీకు ఒక ఐడియా ఉండాలి. ఓకే, సో 150కి 150 మార్క్స్ ఎవరూ తెచ్చుకోరు, తెచ్చుకోవడం సాధ్యం కాదు కూడా. సో మీరు 150 మార్క్స్ ఎలాగైనా తెచ్చుకోవాలని చదవాల్సిన అవసరం లేదు ఇప్పుడు. సో జనరల్గా మనకి కట్ ఆఫ్ మార్క్స్ అంటే మెయిన్స్కి మనకి ఎన్ని మార్క్స్ వస్తే మనము మెయిన్స్కి ఎలిజిబుల్ అవుతామనేది ఒక ఐడియా ఉండాలి. సో మనకు జనరల్గా ఈ కట్ ఆఫ్ మార్క్స్ అనేది మనకి 70 to 90 మధ్యలో ఉండడానికి ఎక్కువగా అవకాశం ఉంది. అంటే ప్లస్ are minus అవుతూ ఉంటాయి పేపర్ స్టాండర్డ్ని బట్టి. బట్ నెగిటివ్ మార్క్స్ కూడా ఉన్నాయి కాబట్టి సో 70 to 90 marks మధ్యలో ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంది. అంటే మనకి ఈ 70 డేస్లో 150 మార్క్స్కి 90 మార్క్స్ ఈజీగా ఎలా స్కోర్ చేయాలని ఆలోచించండి, అంతేగాని 150 మార్క్స్ ఎలా స్కోర్ చేయాలని ఆలోచించకండి. ఓకేనా, రైట్. మరి ఇంత తక్కువ టైంలో మనం ఈ 5 సబ్జెక్ట్స్ని మనం ఎలా కంప్లీట్ చేసుకోగలుగుతాం అనేది మనకి ఇంపార్టెంట్. సో మీరు కంప్లీట్గా ఫస్ట్ సిలబస్ని 1కి 2 సార్లు చదవండి. చదివిన తర్వాత 5 నోట్బుక్స్లో ఏ సబ్జెక్ట్కి సంబంధించిన ఆ సబ్జెక్ట్ సిలబస్ ఫస్ట్ పేజ్లో నోట్ చేసుకోండి. ఎప్పుడు మీకు ఆ సిలబస్ ముందు కనిపిస్తూ ఉండాలి.
తర్వాత ఈ 5 సబ్జెక్ట్స్ మొత్తం చదవాలంటే మీకు టైం తక్కువ ఉంది కాబట్టి సో మీకు ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఈ 5 సబ్జెక్ట్స్లో 3 సబ్జెక్ట్స్ స్కోరింగ్ సబ్జెక్ట్స్. అవేంటంటే మనకి mental ability, next current affairs, తర్వాత ఇండియన్ సొసైటీ, భారతీయ సమాజం. ఈ మూడు కూడా స్కోరింగ్ సబ్జెక్ట్స్ అని చెప్పొచ్చు. అంటే ఇందులో మనం మ్యాక్సిమం స్కోర్ చేయడానికి ఛాన్స్ ఉంది. అంటే మరి మిగతా సబ్జెక్ట్స్ తీసుకుంటే అంటే హిస్టరీ కానీ జాగ్రఫీ కానీ మనం ఎంత చదివినా మ్యాక్సిమం స్కోర్ చేయలేము. సో ఎందుకంటే ఇందులో సిలబస్ లిమిటెడ్గా ఉంటుంది మనకి. సో ఫస్ట్ మనకి మెంటల్ ఎబిలిటీ తీసుకుంటే మీరు మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ లేదు కదా సార్ నాకు, మనం ఎలా చేయగలుగుతాను అని. సో మీకు మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్నా లేకున్నా దాని గురించి మీరు వరీ కావాల్సిన అవసరం లేదు. ఈ రీజనింగ్ కాన్సెప్ట్స్ ఏవైతే ఉన్నాయో ఈ రీజనింగ్ కాన్సెప్ట్స్ ఎవరైనా అండర్స్టాండ్ చేసుకుంటారు. దీనికి మ్యాథ్స్ బ్యాక్గ్రౌండా సైన్స్ బ్యాక్గ్రౌండా అని చూడాల్సిన అవసరం లేదు. అలాగే నెక్స్ట్ మనకి లాస్ట్ పార్ట్ తీసుకుంటే ఇందులో 3 పార్ట్స్లో బేసిక్ న్యూమరల్స్ అని ఇచ్చారు. సో ఇందులో కూడా మీకు అడ్వాన్స్ క్వశ్చన్స్ ఉండవు, జస్ట్ లెవెల్ 1 క్వశ్చన్స్ మాత్రమే చదువుకొని సరిపోతుంది. ఓకేనా? సో లెవెల్ 1 క్వశ్చన్ చదవడానికి మనకి మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉండాల్సిన అవసరం లేదు. సో దీన్ని చాలామంది స్టూడెంట్స్ ఏంటంటే especially non maths students neglect చేస్తుంటారు. అంటే నాది మ్యాథ్స్ కాదు కదా, దీన్ని చాయిస్గా తీసుకుంటారు, అంటే మిగతా సబ్జెక్ట్స్లో ఫోకస్ చేద్దామని. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు హిస్టరీ కానీ జాగ్రఫీ కానీ ఎంత చదివినా ఎన్ని బుక్స్ చదివినా ఖచ్చితంగా మ్యాక్సిమం మార్క్స్ స్కోర్ చేస్తామన్నది గ్యారెంటీ అయితే ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. ఓకే, సో ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఆ మైండ్ని తీసేసిన అది మ్యాథ్స్ కాదని, సో వీటి మీద ఎక్కువగా ఫోకస్ చేయండి. ఓకే, డైలీ ఒక 1 to 2 hours దీని మీద టైం స్పెండ్ చేసి సో ప్రాక్టీస్ చేయండి, చాలా ఇంపార్టెంట్. ఇందులో ఫస్ట్ మెంటల్ ఎబిలిటీ తీసుకుంటే ఈ మెంటల్ ఎబిలిటీ డైలీ ఒక 1 to 2 hours దీనికి టైం కేటాయించండి. సార్ నాకు సమయం లేదు సార్, ఏం చేయాలి, మీరు బాగానే ఉంది ఇక్కడ, నేను ఆల్రెడీ హౌస్ వైఫ్ని, లేదా నేను ప్రైవేట్ ఎంప్లాయీని, లేదా నేను హౌస్ వైఫ్ ప్లస్ జాబ్ కూడా చేస్తున్నాను. మీకు ఇంతకుముందు ఆ అమ్మాయి గురించి చెప్పాను, ఆ అమ్మాయి private employee and house wife కూడా, రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ ఓవర్కమ్ చేయగలిగిందంటే ఒక్కసారి మీరు ఆలోచించండి. అంటే ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే సమయం లేదని ఆలోచించకండి. ఈవెన్ ఫ్రెషర్స్ అయినా మీరు ఎవరికి ఉంది చెప్పండి సమయం? నరేంద్ర మోడీకి ఉందా? జగన్మోహన్ రెడ్డికి ఉందా? ఎవరికి లేదు. మీకు తెలుసా నరేంద్ర మోడీ ఎన్ని గంటలు పడుకుంటాడో? కేవలం స్లీపింగ్ అవర్స్ వచ్చేసి 3 అవర్స్ అంట. ఈ మధ్యలో తను కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. అంటే మనం సెట్ చేసుకోవడం ఉంటుంది. ఇంతకుముందు చెప్పాను ఆ అమ్మాయి గురించి, ఆ అమ్మాయి ఎలా సెట్ చేసుకుని చూడండి, అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ కూడా ఆ టైంని ఎలా ప్లాన్ చేసుకుంది. అలా మీకు ఎంత వీలైతే అంత టైంని ప్లాన్ చేసుకోండి. నాకు సమస్యలు ఉన్నాయని బాధపడకండి, ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి, సమస్య లేని మనిషి ఉండడు. ఓకే, సో మీరు అవి మైండ్లోకి తీసుకోవడం మీద ఉంటుంది.
మీరు నేను చెప్పేది ఒకటే, ప్రతి క్షణాన్ని ఉపయోగించుకోండి. ఓకే, మీకు ఎంత టైం ఉంటే అంత టైంని ఉపయోగించుకోండి. వాటిని అన్నింటినీ, ఎలాంటి వాటిని అంటే కుటుంబ సమస్యలు కావచ్చు, వేరే ఎలాంటి సమస్యలైనా ఎలాంటి ఇష్యూస్ అయినా అవి మైండ్లోకి రానియకండి. అవి వచ్చాయంటే మనల్ని డిస్టర్బ్ చేస్తాయి, మనం కాన్సన్ట్రేట్ చేయలేము. ఓకే, సో ఇదేమి డస్ట్బిన్ కాదు ప్రతిదీ ఒకటి అందులో పడేయడానికి. సో వీలంతవరకు అన్నీ అవాయిడ్ చేయండి. సో ఈ ఎగ్జామ్స్ వరకు కంప్లీట్గా దీని మీదనే కాన్సన్ట్రేట్ చేస్తూ preparation ప్లాన్ చేసుకోండి. ఓకేనా, right. Next current affairs. Current affairs వచ్చేసి మీరు ఏం చేస్తారంటే మనకి జనరల్గా 12 మంత్స్ తీసుకుంటారు. జనరల్గా కరెంట్ అఫైర్స్ అంటే ఎగ్జామ్కి బిఫోర్ 12 మంత్స్ తీసుకుంటారు. మనకి ఎగ్జామ్ ఎప్పుడు ఉంది? ఫిబ్రవరిలో ఉంది, ఫిబ్రవరి 25th ఉంది. అంటే దానికి ముందు అంటే 2023 కరెంట్ అఫైర్స్ చదువుకుంటే సరిపోతుంది. అంటే 2023 జనవరి నుండి 2024 జనవరి వరకు కరెంట్ అఫైర్స్ మీరు ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. అయితే మరి అంత టైం లేదు కదా సార్ అంటే ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే మొత్తం ఇయర్ చదవకుండా అట్లీస్ట్ మీరు ఏం చేస్తారంటే బిఫోర్ ఎగ్జామ్కి ఒక 6 to 7 months current affairs చదువుకోండి. ఖచ్చితంగా దీని మీద ఎక్కువ ఫోకస్ చేయండి. అవి టైం ఉంటే చదవండి, కానీ ఇవి ఖచ్చితంగా చదవండి. ఈ 6 to 7 months నుండి ఎక్కువగా క్వశ్చన్స్ ఇస్తుంటారు. అంటే దాదాపుగా 60 to 70% questions ఏవైతే కరెంట్ అఫైర్స్కి సంబంధించిన క్వశ్చన్స్ ఉన్నాయో ఇవన్నీ మనకు ఈ 6 to 7 months అంటే మనకి బిఫోర్ ఎగ్జామ్ అంటే మనకి 2023 జూన్ ఆ జూలై నుంచి చదువుకోండి. ఓకేనా, సో వాటి మీద ఎక్కువగా ఫోకస్ చేయండి. రైట్. సో ఇందులో కూడా మనకి 3 ఉంటాయి, ఇంటర్నేషనల్ ఉంటాయి, నేషనల్ ఉంటాయి అండ్ ఏపీకి సంబంధించిన కరెంట్ అఫైర్స్ ఉంటాయి. దేనికి దానికి డివైడ్ చేసుకుంటూ చదవండి. ఓకేనా, రైట్. నెక్స్ట్ ఇండియన్ సొసైటీ, భారతీయ సమాజం. సో భారతీయ సమాజం తీసుకుంటే మనకి ఇది లిమిటెడ్ సిలబస్ అని చెప్పొచ్చు. అంటే మిగతా సబ్జెక్ట్స్తో పోల్చుకుంటే ఇందులో సిలబస్ చాలా తక్కువగానే ఉంటుంది. సో ఇందులో కూడా మనకి ఏమి ఇచ్చారు, మనకి దీనిలో మనకి 3 పార్ట్స్గా ఇచ్చారు. ఈ 3 పార్ట్స్ కూడా మనకి సిలబస్ తక్కువగా ఉంటుంది కాబట్టి సో వీటి మీద ఇండియన్ సొసైటీ మీద ఎక్కువగా ఫోకస్ చేయండి. భారతీయ సమాజం నాకు కొత్త సబ్జెక్ట్ కదా సార్, నేను ఎలా అర్థం చేసుకుంటాను ఇప్పుడు అని. సో ఇది అందరికీ కొత్త సబ్జెక్టే, మీకే అని కాదు, అందరికీ కొత్త సబ్జెక్టే. కాకపోతే ఇది జనరల్గా ఉంటుంది సబ్జెక్ట్, అంటే అకాడమిక్ సంబంధించినది కాదు. అంటే మీరు డిగ్రీలో ఏ డిగ్రీలో కూడా మీకు ఈ సబ్జెక్ట్ ఉండదు. అలాగే మన చుట్టూ ఉన్న ప్రపంచం గురించే ఇక్కడ కనిపిస్తుంది సబ్జెక్ట్ అంతా. చూడండి, అంతా ఫ్యామిలీ, కుటుంబము, అలాగే మ్యారేజ్, ఓకే, కిన్షిప్, బంధుత్వము, క్యాస్ట్, కులము, తెగలు, అలాగే క్యాస్టిజం అంటే క్యాస్ట్ అంటే ఏంటి, క్యాస్టిజం అంటే ఏంటి, కులం వేరు, కులతత్వం వేరు. అంటే మన చుట్టూ జరుగుతున్న సంఘటనలు మనకి ఇక్కడ కనిపిస్తుంటాయి కాబట్టి చదువుతుంటే ఇంట్రెస్టింగ్ కూడా ఉంటుంది. ఓకే, సో సబ్జెక్ట్ డిఫికల్ట్ ఏం కాదు. సో దీని మీద కూడా ఎక్కువగా ఫోకస్ చేయండి. అంటే ఈ 3 సబ్జెక్ట్స్ మీద ఎక్కువగా ఫోకస్, ఎందుకంటే స్కోరింగ్ సబ్జెక్ట్స్ కాబట్టి, అంటే తక్కువ టైం ఉంది కాబట్టి చెప్తున్నాను. తక్కువ టైంలో మనం ఈజీగా ఎలా క్వాలిఫై కావాలనేది మనకు టార్గెట్. Okay, right. Next మనకి ఇందులో కూడా జాగ్రఫీ కానివ్వండి, ఇండియన్ హిస్టరీ కానివ్వండి, ఈ బుక్స్ కూడా మనము ఒక 10 బుక్స్ 15 బుక్స్ ఒక్కొక్క దానికి 4-5 బుక్స్ ముందు పెట్టుకొని చదవకండి.
సో ఇప్పుడు అంత టైం లేదు, సో అన్ని బుక్స్ చదవడం సాధ్యం కాదు కూడా. సో ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక బుక్ మాత్రమే ప్రిపేర్ చేయండి. ఓకే, సో ఒక స్టాండర్డ్ బుక్ ప్రిపేర్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ హిస్టరీ తీసుకోండి, సీనియర్ సార్ బుక్ కావచ్చు, లేదా ఇప్పుడు జాగ్రఫీ తీసుకోండి, రమణరాజు గారి బుక్ కావచ్చు. ఓకే, అలాగే Indian society major Srinivas book, and mental ఎబిలిటీకి RSR book. ఇలా ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక, అంటే నేను నా సజెషన్ చెప్తున్నాను, మీరు కావాలంటే ఏదైనా ఇంకా అదర్ బుక్స్ కూడా చదువుకోవచ్చు. మార్కెట్లో స్టాండర్డ్ బుక్స్ని చూసి చదువుకోండి. ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒకే బుక్ మాత్రం పెట్టుకోండి. ఓకే, సో ఆ ఒక్క బుక్ మీదనే ఫోకస్ చేయండి, పర్లేదు. ఇప్పుడు మనకి ఈ తక్కువ టైంలో ఈ సబ్జెక్ట్స్ మనకి మీరు 4 సబ్జెక్ట్స్ పెట్టుకుంటే ఏ సబ్జెక్టు కంప్లీట్ చేయలేరు. ఓకేనా, రైట్. సో అలా ఒక్కొక్క సబ్జెక్ట్కి మీరు ఏం చేస్తారంటే ఇండియన్ హిస్టరీ ఫస్ట్ మీరు ఏం చేస్తారు, ఈ 3 యూనిట్స్లో మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే అదే చదవండి. ఆర్డర్ చదవాలని ఏం లేదు. ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటే ఎలా రూల్ ఏం లేదు. ఫస్ట్ డైరెక్ట్ మీరు మోడర్న్ హిస్టరీ అంటే మనకి ఆధునిక చరిత్రకు కూడా వెళ్ళిపోవచ్చు. సో మీకు ఆధునిక చరిత్ర కొంచెం ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది, ఎందుకంటే ఆ జరిగిన సంఘటనలు ఏవైతే ఉన్నాయో మనకి కళ్ళ ముందే కనిపించినట్టు అనిపిస్తాయి. సో అవి ఇంట్రెస్ట్గా అనిపిస్తాయి కాబట్టి ఫస్ట్ మీరు ఈ మోడర్న్ హిస్టరీ స్టార్ట్ చేసుకోండి. లేదు నాకు ఇదే ఇంట్రెస్ట్ ఉంటుంది సార్ అంటే ఇదే స్టార్ట్ చేయండి. ఈ మూడిట్లో నాకు ఇది ఇంట్రెస్ట్ అంతగా అనిపించట్లేదు సార్ అంటే ఈ రెండింటి మీద ఫోకస్ చేయండి. ఓకే, అలా మీకు ఏది ఇంట్రెస్ట్ అనిపిస్తే దాని మీద ఫోకస్ చేయండి ఫస్ట్ స్టేజ్లో. అలాగే నెక్స్ట్ ఈ జాగ్రఫీ కూడా అంతే. సో జాగ్రఫీలో మీకు తీసుకుంటే హ్యూమన్ జాగ్రఫీ ఇండియా అని ఏపీ కొత్తగా యాడ్ చేశారు మనకి, ఇంతకుముందు ఇంతగా లేదు వెయిటేజ్ దీనికి. సో ఈ దీనికి సంబంధించింది నాకు ఇది కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది సార్ అంటే ఫస్ట్ దానికే స్టార్ట్ చేయండి. అలా మీరు మీకు ఇంట్రెస్ట్ బట్టి సెట్ చేసుకోండి. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే మొత్తానికి మొత్తం చదవాల్సిన అవసరం ఏం లేదు. ఫస్ట్ నీకు ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్స్ టాపిక్స్ కంప్లీట్ చేసుకోండి. ఓకేనా, రైట్. చేసుకునేటప్పుడు మీరు ఇప్పుడున్న తక్కువ టైంలో అంటే ఎలా చేస్తారంటే ఇవన్నీ మీరు మొత్తం చదువుకుంటూ పోకండి, చదివిన దాన్ని ఎప్పటికప్పుడు రివైజ్ చేసుకోండి, అది చాలా ఇంపార్టెంట్. పర్లేదు మొత్తం సిలబస్ 100% సిలబస్ ఇందులో కవర్ చేయకుండా పర్లేదు. మీరు ఇన్ కేస్ మీకు టైం లేకపోతే ఫర్ ఎగ్జాంపుల్ మీరు 70% సిలబసే కవర్ చేశారు, మిగతాది 30% అసలు కనీసం చూడకూడదు లేదు, don't worry. Okay, so మీరేం చేస్తారు, చాలామంది స్టూడెంట్ చేస్తున్న మిస్టేక్ ఏంటంటే ఈ 70% చదివిన తర్వాత ఈ 30 రివిజన్ చేయకుండా మొత్తం ఈ 30% కూడా చదువుతున్నారు. దానివల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. అలాగే మనకి ఈ చదివినట్టు రివిజన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఓకే, మీరు రివిజన్ చేసుకోకపోతే ఎన్ని బుక్స్ చదివినా ఎన్ని సంవత్సరాలు చదివినా ఉపయోగం ఉండదు, మళ్ళీ మొత్తం మర్చిపోవడానికి అవకాశం ఉంటుంది. ఓకే, వీలైనంతవరకు చదివింది చదివినట్టు రివిజన్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే చదివేటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఎంసీక్యూ క్వశ్చన్స్ డైరెక్ట్గా చదవకండి, ఏదో ఒక బుక్ తీసుకొని ఎంసీక్యూ క్వశ్చన్ చదవకండి, దానివల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. సో ఎనలిటికల్గా చదవండి. ఒక సబ్జెక్ట్ ఎంత చదివామన్నది ఇంపార్టెంట్ కాదు, ఎంత ఎనలిటికల్గా చదివామన్నది ఇంపార్టెంట్. సో ఇది మొత్తం చదివినా మీరు ఒక బుక్ తీసుకొని దానివల్ల మీరు జస్ట్ చదివితే దానివల్ల ఉపయోగం ఉండదు. సో ఎప్పటికప్పుడు రివిజన్ చేసుకుంటుండాలి. ఆ రివిజన్ చేసుకుంటూ వీలైనంతవరకు టెస్ట్లు కూడా అటెంప్ట్ చేయడానికి ట్రై చేయండి. మీకు ఆర్ఎస్బి ఎడ్యుకేషన్లో కంప్లీట్ టెస్ట్ సిరీస్ ఉంది. యాజ్ ఫర్ న్యూ సిలబస్ మీకు హండ్రెడ్స్ ఆఫ్ టెస్ట్లు ఉన్నాయి మీకు. ఓకే, టాపిక్ వైజ్ ఉన్నాయి, గ్రాండ్ టెస్ట్ కూడా ఉంటాయి. సో వీలైనంత వరకు ఆ టాపిక్ చదివిన తర్వాత దానికి సంబంధించిన టెస్ట్లు అటెంప్ట్ చేయడానికి ట్రై చేయండి. అప్పుడు మీకు తెలుస్తుంది, ఓకే, మన స్టాండర్డ్ ఏంటి, ఎలా ఉంది అనేది. ఓకే, టెస్ట్లు రాయకపోతే కూడా మనం ఏంటనేది తెలియదు కాబట్టి ఖచ్చితంగా మీరు టెస్ట్ రాయడానికి ట్రై చేయండి. ఓకేనా? Right. So my dear friends, so నాకు సమయం లేదు, నాకు కుటుంబ సమస్యలు ఉన్నాయి, నాకు ఈ సమస్యలు ఉన్నాయి అని బాధపడుతూ కూర్చుంటే ఏమీ చేయలేం. నీ జీవితాన్ని నువ్వే మార్చుకోవాలి. ఒక్కసారి గెలిచి చూడు. ఎప్పుడు చూస్తున్న ఈ ప్రపంచం నీకు కొత్తగా కనిపిస్తుంది. ఓకేనా? సో ఖచ్చితంగా జాబ్ సాధించాలనే ఒక స్ట్రాంగ్ డిజైర్ నీలో డెవలప్ చేసుకోండి. ఆత్మవిశ్వాసం అనేది చాలా ఇంపార్టెంట్, దాన్ని పోగొట్టుకోకండి. ఓకేనా? All the best.